Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మామిడి పండ్లు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? వాటిని సంవత్సరం మొత్తం తినాలనుకుంటాం. అలా తినాలంటే వాటిని ఏదో రూపంలో స్టోర్ చేసుకోవాలి కదా. దానికోసమే ఈరోజు మామిడి తాండ్ర చేసుకుంటున్నాం అనమాట. ఇలా మామిడి తాండ్ర చేసుకుంటే సంవత్సరం మొత్తం నిలవ ఉంటుంది, ఎప్పుడైనా తినొచ్చు. ఈరోజు నేను మామిడి తాండ్రని చిన్న రసాలతో చేస్తున్నాను. ముందు చిన్న రసాలను శుభ్రంగా కడుక్కొని పై తొడిమి తీసేసి ఇలాగ జ్యూసు టెంకాయ ఒక గిన్నెలోకి వచ్చేలాగా వేసుకోవాలి. మనం ఎన్ని కాయలు తీసుకుంటామో అన్ని కాయలకి ఇలా వేసుకోవాలన్నమాట. అలా అన్నీ వేసుకున్నాక టెంకికి ఉన్న రసం మొత్తం ఇలా చేత్తో ఇలాగ నొక్కుకుంటే మొత్తం రసం అంతా వస్తుంది. ఈరోజు నేను చిన్న రసాలతో చేస్తున్నాను, ఎందుకంటే చిన్న రసం జ్యూసు తీయగా చాలా బాగుంటుంది. మామూలుగా బంగినపల్లితో కానీ తోతాపూరి లేకపోతే ఆల్ఫాన్సాతో చేస్తారు కదా తాండ్ర. నేను ఇక్కడ చిన్న రసంతో చేస్తున్నాను. పెద్ద రసాలతో కూడా చేయొచ్చు, కానీ పెద్ద రసం కొంచెం చప్పగా ఉంటుందన్నమాట. అందుకని చిన్న రసాలతో చేస్తున్నాను. ఇలాగ మొత్తం టెంకంతా శుభ్రంగా అయ్యేలాగా మొత్తం జ్యూస్ అంతా ఇలా ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా తీసుకున్న జ్యూస్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి జ్యూస్లో ఏమన్నా పీచు లాంటిది ఏమన్నా ఉంటే అది వేరు చేసుకోవచ్చు అనమాట. అలా వేరు చేయడం వల్ల మామిడి తాండ్ర స్మూత్గా తినేటప్పుడు బాగుంటుంది. ఇలాగ మొత్తం జ్యూస్ అంతా వడకట్టుకోవాలి. దీన్ని మిక్సీ వేసుకోనన్నా ఒకసారి వడకట్టుకోవచ్చు. అయితే ఇక్కడ జ్యూస్ స్మూత్గా చాలా బాగుందని నేను మిక్సీ వేయకుండా చేత్తో పిండిన దాంతోనే డైరెక్ట్గా వడకట్టుకుంటున్నాను. అదే మీరు బంగినపల్లి కానీ వేరే ఏ కాయలతో అన్నా, అంటే మనము కట్ చేసుకొని తింటాం చూసారా, ఆ కాయలతో ఇలా మామిడి తాండ్ర చేసుకోవాలనుకున్నప్పుడు ఆ ముక్కల్ని మిక్సీలో వేసుకొని ఆ పేస్ట్ని ఇలా వడకట్టుకోవాలన్నమాట. చూడండి జ్యూస్ అంతా ఎంత స్మూత్గా ఎంత బాగా అనిపిస్తుందో. ఇందులోకే మనం కొంచెం, నేను ఓన్లీ 3 స్పూన్స్ బెల్లం వేస్తున్నాను. అసలు బెల్లం కూడా వేసే పని ఉండదండి. నేను ఏదో కొంచెం మరీ చప్పగా ఉంటుందేమో తాండ్రని ఆ మాత్రం బెల్లం అన్నా వేస్తున్నాను. మళ్ళీ అది కాకుండా కలర్ కూడా బాగా వస్తుంది కదా బెల్లం వేయడం వల్ల, దానికి కొంచెం జిగురు వస్తుంది కదా అని అలాగా చూడండి 2 స్పూన్లు వేసి ఇంకొంచెం వేసాను అనమాట. అంతే, ఈ బెల్లం కూడా వేసే పని లేకుండా చేసుకోవచ్చు. ఈ బెల్లం ప్లేస్లో మీకు కావాలనుకుంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఒకసారి బెల్లం వేసిన తర్వాత కొంచెం కలుపుకొని దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవడమే. అందుకే ముందే వడకట్టుకునేటప్పుడే మనం వడకట్టుకునే బాండి కొంచెం మందపాటి బాండి పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. అంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలాగ పొయ్యి మీద పెట్టుకున్నాక సిమ్లో దీన్ని ఉడికించుకోవాలి. కరెక్ట్గా 15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే 10 మినిట్స్ ఉడుకుతుంది, లో ఫ్లేమ్లో అయితే 15 మినిట్స్ ఉడుకుతుంది అనమాట. ఇది
చిక్కపడాలి, అంటే దగ్గరికి అవ్వాలి, అంతవరకు ఉడికించుకోవాలన్నమాట.
మా చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనూ నానమ్మ వాళ్ళ ఇంట్లోనూ ఇలా మామిడి తాండ్ర కోసం ఎండబెడితే అవి ఎండే లోపులోనే, తాండ్ర కట్ చేసే లోపులోనూ మేము పిల్లలు మొత్తం కలిసి సగం తినేవాళ్ళం అనుకోండి. మీరు అలా చేసేవాళ్ళ? కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇలా మామిడి జ్యూస్ అంతా దగ్గరగా అయిపోయి చిక్కగా అయిపోయింది కదండి, ఇంకా రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారే లోపల ప్లేట్లోకి ఆరబోసుకోవాలి. దానికోసం ప్లేట్లో నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ ఇలా ప్లేట్ మొత్తం అప్లై చేసుకోవాలి. మన గుజ్జును పట్టి మన ప్లేట్ సైజుని ప్లేట్లని అన్నీ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 2 ప్లేట్లు తీసుకుంటున్నాను, అవి పెద్దవి. ఒకటి ఫుల్గా అవుతుంది, ఒకటి ఆఫ్ అవుతుంది అన్న ఉద్దేశంతో 2 తీసుకున్నాను. ఇలాగా మనం తీసుకున్న ఆ మామిడి తాండ్ర మొత్తాన్ని ఇలాగా 2 ప్లేట్లలో సర్దుకోవాలన్నమాట. అలా వేసుకొని ప్లేట్ని ఇప్పుడు చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఉంటే ఆ మామిడి గుజ్జు మొత్తం ప్లేటు మొత్తం చక్కగా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. అంతేగాని చేత్తో కానీ గంటితో కానీ మనం ఏం చేయాల్సిన పని లేదు. ఇలా మనం తిప్పుకుంటూ ఉంటే చాలు, ఈక్వల్గా మంచిగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అలా స్ప్రెడ్ అయ్యే వరకు ఉంచుకొని దీన్ని ఫ్యాన్ కింద ఉంచుకుంటే సరిపోతుంది. ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మామిడి జ్యూస్ని ఉడకపెట్టాం కదా, అలా ఉడకపెట్టకుండా డైరెక్ట్గా మామిడికాయ జ్యూస్ని తాండ్ర చేసేటప్పుడు మాత్రం ఎండలో ఎండపెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈరోజు ఉదయం ఈ తాండ్ర చేశాను, దాన్ని ఆ రోజంతా ఫ్యాన్ కింద పెట్టాను. తెల్లారి మాత్రం 2 గంటలు ఎండలో పెట్టాను. తర్వాత ఇలా నైఫ్తో తీస్తే చూడండి మొత్తం చక్కగా ఊడొచ్చేసింది. ఎందుకంటే ప్లేట్కి నెయ్యి రాసాం కదా, అందుకనే. అసలు చూస్తుంటే టెంప్టింగ్గా ఇలాగే తినేయాలనిపిస్తుంది కదండి. ఇలాగా మనం ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. అది మన ఇష్టం, ఏ సైజు కావాలో ఎలా కట్ చేసుకోవాలో మన ఇష్టమైనట్టు చేసుకోవచ్చు. అలా ముక్కల కిందే కాకపోయినా దాన్ని చక్కగా గుండ్రంగా సర్కిల్గా రోల్ చేసుకోనన్నా అలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని జిప్లాక్ కవర్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో అన్న పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కాకపోయినా విడిగా పెట్టుకున్నా చాలా రోజులు నిల్వ ఉంటాయి. వీడియోస్ అన్నీ ఎలా ఉంటున్నాయండి? బాగుంటున్నాయా? బాగుంటే ఓ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి, షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్. ముందు ఈ మామిడి తాండ్ర ఎప్పుడు మనకి బాగా యూజ్ అవుతుందో తెలుసండి, కార్తీక మాసంలో చలికాలంలో అనమాట. పూజలు చేసుకునేటప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.